నిన్న మళ్ళా కటింగ్ ఈ చోటోడు ఉన్నాడు ఈడ. అబ్బా, ఇట్లా చేయలేరా?
ఎప్పుడు వచ్చినా కూడా సోటోడు ఉన్నప్పుడు వస్తాడు ఇతను.
నా కటింగ్ ఇస్తాను.
కూర్చో.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కింద కాదు, పైన కూర్చో.
ఓ, పైన.
ఓ.
నువ్వే కదా పైన కూర్చోమని చెప్పినావు.
నేను కూర్చోమనేది ఆ పైన కాదురా, నే ఈ పైన. ఇక్కడ మళ్ళా వస్తాడే తిక్కనా కొడుకు. వన్ సైడా, టూ సైడా?
వన్ సైడ్ అన్న. ఆ బాబుకి ఎంత చెప్పినా కానీ, ప్రపోజ్ చేసినా కానీ ఒప్పుకోలేదు. వన్ సైడ్ అన్న. ఆ బాబుకి ఎంత చెప్పినా కానీ, ప్రపోజ్ చేసినా కానీ ఒప్పుకోలేదు.
నేను అడిగేది నీ లవర్ వన్ సైడ్ గురించి కాదు, నీ కటింగ్ ఎట్లా చేయాలా అని.
ఓ, అదే.
ఆ.
That I think వాటో what.
అబ్బా, ఈ చోటోనికి కటింగ్ అని చెప్తే గుండు పడి తింటాడు. వద్దు కానీ ఫేస్ వాష్ చేపించుకున్నాను.
ఏం చేయాలన్నా?
నా ఏం లేదు, నా ఇప్పుడు ఈ వరకు చెప్పినా కదా నా లవ్ స్టోరీ, ఆ బాబు దగ్గరికి మళ్ళా పోతాను. నువ్వు కాస్త కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, ఫేస్ వాష్ చేయనా, మరి నీట్గా చేయనా?
ఆ?
నీట్గా చేయనా ఫేస్ వాష్?
ఓకే.
ఎన్ని కళ్ళు? కళ్ళు మూసుకోనా.
నా ఏ నా సన్నకోడు నా అమ్మాయిని సాగొడుతున్నావు?
Face wash.
ఏది ఫేస్ వాష్ నా?
హలో.
నా నీ ఫేస్ వాష్ వద్దు, ఏమొద్దు, ఫస్ట్ తుడిచే నా దీన్ని. నా సన్న దిక్కున్నా, నువ్వు రాకూడదు దగ్గరికి. నా సన్న దిక్కున్నా, అబ్బా.
వా. ఓ.
ఓ.
సూపర్.
ఏ నా సూపర్, నా కన్ను మండుతాను నా బొచ్చులోది.
వెయిట్.
చంపారు నాయన ఈడు, ఈ సూటి మొహోడు.
కళ్ళు మూసుకోనా.
ఉండునా? నా పైకి ఎత్తున్నా. ఇప్పుడు ఓపెన్ చేయనా?
ఏంది నాది ఇట్లా పోతే నా లవర్ చెప్పుతో కొడతాది నా.
ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాదన్నా.
నా ఏంది యాక్సెప్ట్ చేస్తాది నా? జోకర్ ఉన్నట్టున్నా. ఏంది నా నువ్వు?
నా అంత తెల్లగా ఎవరైనా చేస్తారా నా పనిలో?
ఎవరు చేయరు నా, చేయకపోయినా కానీ ఏంది నాది?
రెడీ.
నా మగ నచ్చ జోకర్నా చేసినట్లు చేసినావు కదన్నా. నా లవర్ ముందర నన్నే జోకర్ చేసినావు కదన్నా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసిగా ఉందిరా.
అయిపోయి.